వాంబే కాలనీ మధురానగర్ మధ్య రైల్వే ట్రాక్ కింద అండర్ పాస్ విషయం మరోసారి చర్చకు వచ్చింది. వాస్తవంగా సింగ్నగర్ ఏరియాలో ట్రాఫిక్ అనేటువంటిది విపరీతంగా పెరిగింది. ఎంతగా పెరిగింది అని చెప్పానంటే దాదాపు ఒక దశాబ్ద కాలంలోనే దగ్గర దగ్గర రెట్టింపు పెరిగింది. ఎప్పుడో తొంభైలో వేసినటువంటి ఆ ఫ్లైఓవర్, సింగ్నగర్ దగ్గర ఉన్నటువంటి ఫ్లైఓవరు అది ఈ రోజున చాలటం లేదు. కాబట్టి దానికి ప్రత్యామ్నాయంగా దాంతోపాటుగా ఇంకొక ఫ్లైఓవర్ కూడా వేయాల్సినటువంటి అవసరం. అదేవిధంగా వాంబే కాలనీ దగ్గర అండర్ పాస్ వేయాలి అని చెప్పిన డిమాండ్ ఇప్పటిది కాదు, వాంబే కాలనీ ఏర్పడిన నాటి నుంచి కూడా ఆ డిమాండ్ అనేది ఉంది. ఈ రెండు సమస్యల్ని తీసుకోవటం కోసం అక్కడ ఉన్నటువంటి స్థానికులతో సింగ్నగర్ రెండవ ఫ్లైఓవర్ సాధన కమిటీ అనేటువంటిది ఏర్పడింది. అది ఏర్పడిన తర్వాత దాని ఆధ్వర్యంలో ఇటు రైల్వే అధికారులకి, రైల్వే డివిజనల్ మేనేజర్, అట్లాగే రైల్వే జోనల్ మేనేజర్ సికింద్రాబాద్, అట్లాగే మన రైల్వే బోర్డు చైర్మన్, అలాగే రైల్వే మినిస్టర్, వీళ్ళందరికీ కూడా మెమరాండాలు పంపించడం అనేటువంటిది జరిగింది. అలాగే ఇటు గవర్నమెంట్ సైడ్ కూడా, స్టేట్ గవర్నమెంట్ సైడ్ కూడా మున్సిపల్ కమిషనరు, అలాగే డిస్ట్రిక్ట్ కలెక్టరు, ఆ తర్వాత మన ప్రిన్సిపల్ సెక్రటరీ ఆర్అండ్బి, అట్లాగే మన చీఫ్ ఇంజనీర్ ఆర్అండ్బి, వీళ్ళందరికీ కూడా మెమరాండాలు ఇవ్వటం అనేటువంటిది జరిగింది. ఇదంతా రెండు వేల మూడులో జరిగింది. వెంటనే రైల్వే శాఖ స్పందించింది. స్పందించి ఆ రైల్వే శాఖ ఈ సాధన కమిటీకి ఒక లెటర్ రాసింది. దాంట్లో ఏం చెప్పారంటే, మొదటిది ఆ ఫ్లైఓవర్, రెండో ఫ్లైఓవర్ వేయాలి అంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రతిపాదన కావాలి అని చెప్పి చెప్పారు. రెండవది, ఈ సింగ వాంబే కాలనీ దగ్గర ఉన్నటువంటి అండర్ పాస్ మాత్రం నాలుగు మీటర్ల వెడల్పు, మూడు మీటర్ల హైట్తో ఈ ఎల్హెచ్ఎస్ అంటారు, అంటే లిమిటెడ్ హైట్ సబ్వే, అంటే పరిమితమైనటువంటి ఎత్తు ఉన్నటువంటి సబ్వేని వేస్తాము అని అని చెప్పని వాళ్ళు చెప్పారు. అయితే దాని వెంటనే ఈ రెండో ఫ్లైఓవర్ సాధన కమిటీ స్పందించింది. స్పందించి నాలుగు మీటర్లు చాలదు, ఒకసారి గనక అక్కడ ట్రాఫిక్ అనేటువంటిది గనక వదలటం స్టార్ట్ చేస్తే విపరీతంగా పైపుల రోడ్డు దగ్గర నుంచి ట్రాఫిక్ ఇటు వెళ్ళాల్సిన ట్రాఫిక్ మధురా నగరు, గుణదల, ఆ పైన ఆటో నగరు వెళ్ళే ట్రాఫిక్ అంతా కూడా ఇటువైపుకే వస్తుంది, అటు వెళ్ళదు. కాబట్టి ఈ ట్రాఫిక్ ఇటు వచ్చి పడుతుంది కాబట్టి అది పెద్దది చెయ్యాలి, పది మీటర్లు వెడల్పు చేయాలి. వాళ్ళు చెప్పిన నాలుగు మీటర్ల వెడల్పు అంటే పదమూడు అడుగులు వస్తుంది, పది మీటర్ల వెడల్పు అంటే ముప్పై రెండు అడుగులు వస్తుంది. కాబట్టి పది మీటర్లు వెయ్యాలి అని చెప్పని కోరుతూ ఆ రోజు రైల్వే అధికారులు కూడా లెటర్లు రాశారు. అయితే ఆ రెండు వేల ఇరవై మూడులో జరిగింది ఇది. ఆ తర్వాత ఎన్నికల మూడు ఎలక్షన్ వచ్చేసింది, ఎవరు పట్టించుకోలే. ఈ లోపల మేము రాసిన వెంటనే ఆనాడు ఉన్నటువంటి మా మినిస్టర్ గారు, ఆ తర్వాత మన అంటే అప్పుడు వైసీపీలో ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ మినిస్టర్ తానేటి వనిత గారు, ఆమె తర్వాత మల్లాది విష్ణు, వీళ్ళిద్దరు కూడా వాళ్ళు రాసిన ప్ర వాళ్ళు చెప్పింది ఏంటంటే ఇంకేముంది అయిపోయింది ఇక్కడ అసలు స్థల సేకరణ చేసేస్తున్నాం అన్నారు. అసలు ప్రపోజల్ లేకుండా, డిజైన్ లేకుండా, ఏమీ లేకుండా స్థల సేకరణ ఎలా చేస్తారు? కాబట్టి అది అది ప్రజలు మభ్యపెట్టడం అవుతుందని చెప్పని అనుకున్నాం, వదిలేసాం. ఆ తర్వాత ఎన్నికలు అయిపోయిన తర్వాత మొన్న జనవరిలో ఈ మొత్తం మేము చేసినటువంటి కృషి మొత్తం కూడా మా ప్రస్తుత పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. ఆయన దాన్ని చూసి ఆ తర్వాత తీసుకొని ఢిల్లీలో రైల్వే మినిస్టర్తో సంప్రదించారు. ఫలితంగా ఆయన రైల్వే మినిస్టర్ మన ఎంపీ గారికి ఒక లెటర్ రాశారు. ఆ లెటర్లో మళ్ళీ ఎల్హెచ్ఎస్ఏ వేస్తామని రాశారు. కాకపోతే డైమెన్షన్స్ ఇవ్వాలి, ఎన్ని మీటర్లు వెడల్పు ఎంత ఎత్తు అన్నటువంటి డైమెన్షన్స్ మాత్రం ఇవ్వలేదు. సరే, ఇది చూసిన వెంటనే మేము నిన్న నిన్న అంటే మన పదమూడో తారీఖు పదమూడు పది రెండు వేల ఇరవై ఐదు మళ్ళీ మేము డెలిగేషన్గా వెళ్ళి ఎంపీ గారిని కలిసాం. ఎంపీ గారిని కలిసి ఇది ప నాలుగు మీటర్లు అయితే చాలదు, పది మీటర్లు కావాలి అని చెప్పని మేము స్పష్టంగా చెప్పాం. చెప్తే ఆయన కూడా పాజిటివ్గా స్పందించారు. పాజిటివ్గా స్పందించి అసలు వెడల్పే కాదు, హైట్ కూడా కనీసం స్కూల్ బస్సు అన్నా వెళ్ళేట్టు ఉండాలి, స్కూల్ బస్సులు కూడా వెళ్లకుండా వేస్తే ఎట్లా సాధ్యపడుతుంది అది. కాబట్టి ఈ విషయం మీద నేను ఖచ్చితంగా రిప్రజెంట్ చేస్తాను, రిప్రజెంట్ చేసి ఖచ్చితంగా దీన్ని సాధించుకుందామని చెప్పని ఆయన చెప్పారు. కాబట్టి అందువల్ల ఎంపీ గారికి కూడా ధన్యవాదాలు. అదే సందర్భంలో మేము స్పష్టంగా చెప్పదలుచుకుంది ఏంటంటే ఈ ఈ అండర్ పాస్తో పాటుగా అటు రెండో ఫ్లైఓవర్కి కూడా ప్రభుత్వం సైడ్ నుంచి ప్రతిపాదన వెళితే బాగుంటుంది, అది వెళ్ళే విధంగా కూడా వాళ్ళతో మాట్లాడి చేయటం మంచిది అనేటువంటిది కూడా మేము ఎంపీ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే మన స్థానిక శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వరరావు గారు ఆయన గతంలో మా అసెంబ్లీలో మాట్లాడారు, ఈ రెండో ఫ్లైఓవర్ గురించి మాకు అవసరం ఉంది అని చెప్పని అసెంబ్లీలో చెప్పారు. మంచిదే, కానీ అసెంబ్లీలో చెప్పినంత మాత్రం, ప్రస్తావించినంత మాత్రం చాలదు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి అది కాంక్రీట్గా ప్రతిపాదన వెళ్ళాలి, వెళితేనే రైల్వే శాఖ దాన్ని పరిశీలిస్తుంది. కాబట్టి కాంక్రీట్గా ప్రతిపాదనలు వెళ్ళే విధంగా రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడి పంపించే విధంగా అటు ఎమ్మెల్యే గారు ఇటు ఎంపీ గారు ఇద్దరు కూడా కృషి చేయాలని చెప్పని మేము సింగనగర్ రెండో ఫ్లైఓవర్ సాధన కమిటీగా కోరుతున్నాం.